అట్లీస్ట్ ఎదుటి వాళ్ళు ఇప్పుడు మా మీద కూడా ఎన్నో ఆరోపణలు. మన శ్రీరెడ్డి కేసులో కూడా నేను ధైర్యంగా మీడియా ముందు వచ్చి నేను మాట్లాడిన. అంటే ఈజీగా ఒక వ్యక్తిని అనేయడము, ఒక మాట అనేయడం చాలా ఈజీ అండి. rajasekhar గారు ఇలాగా, jeevitha గారు ఇలాగా, జగన్ గారు అలాగా అనేయడం అంటే ఇది ఎట్లాగంటే ఒక ఒక మేకల మందలాగా ఈవెన్ ఏమైపోతుంది, ఒక మేక వెనక ఒక మేక ఎట్లా ఫాలో అయిపోతుందో, ఒకళ్ళొక ఆరోపణ వేసేస్తే ఆరోపణ రైటా రాంగ్, ఇందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయి ఎంతవరకు అబద్ధాలు ఉన్నాయి ఆలోచించే టైం ఎవరికి లేదండి, most most of them. And ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళ గురించి ఏదన్నా అంటే ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కువ. అరే పాప వాళ్ళ గురించి ఎందుకు అలా అంటున్నారు, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే మనం ఎలా చేసుంటాము అన్న ఆలోచన అలా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది అండి, వెరీ అన్ఫార్చునేట్లీ. సో జగన్ గారి మీద వేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఆరోపణలుగానే మిగిలిపోయాయి. ఆ రోజు మేము కూడా మాట్లాడిన విషయం వాస్తవం. ఈ రోజు మేము జెన్యున్గా రియలైజ్ అవుతున్నాము. టెన్ ఇయర్స్ మేము చూసాం జగన్ గారిని, మీరు ఎట్లా చూసారో మేము చూసాము ఆయన్ని, ఆయన ఎదుగుదల చూసాము, ఆయన పడ్డ కష్టాలు చూసాము, ఆయన జైలుకి వెళ్ళడం చూసాము, ఆయన ఆయన మీద వచ్చిన ఆరోపణల మీద వాగ్వాదాలు చూసాము. ఎన్ని ప్రూవ్ చేయగలిగారు, ఎన్ని ప్రూవ్ చేయలేకపోయారు, అన్నీ అందరికీ తెలిసిన విషయం. So he proved himself a clean man and he's out and he walked into the people. బయటకు వచ్చిన తర్వాత అలాంటి ఒక ఒక కన్ఫ్యూజన్లోంచి, అలాంటి ఒక టెన్షన్లోంచి, అలాంటి ఒక కష్టాల్లోంచి బయటకు వచ్చిన వ్యక్తి నేనైతే నేనేం చేస్తా, అబ్బా నాకు దండారా బాబు, నాకెందుకు, నేను ఒక సీఎం గారి కొడుకుని, నాకు మంచిగా ఆస్తులు ఉన్నాయి, నేను హ్యాపీగా ఉంటాను, నాకు సరిపడా, నేను హ్యాపీగా నా లైఫ్ నేను లీడ్ చేయడానికి I have education, I have my own businesses, I can live my life happily with my family అని వెళ్ళిపోతాను. కానీ నేను చచ్చినా మళ్ళీ జనాల్లోకి వెళ్ళి పాదయాత్రలు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జనం అంటే ఈ రోజు నిజంగా జగన్ గారిని చూసి I was really, మేము నిజంగా షాక్ అయిపోయామండి. మనిషి ఎట్లాగా ఎంత పాపం, he reduce so much and he's been totally changed. అంత కష్టపడుతున్నా కష్టం ఆయన చూస్తేనే తెలుస్తుంది ఆయన పడ్డ కష్టం. అంత కష్టం నిజంగా నేనైతే పడినాను ఇండివిజువల్గా అడిగితే, ఆయన పొజిషన్లో ఉంటూ, అలాంటి పొజిషన్లో ఉంటూ, అంటే ఎంతమంది ఎంత ఆరోపించినా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఎంతమందిని తనను తొక్కేయాలని ప్రయత్నించినా, ఎంత క్రష్ చేసినా కూడా he again అంటే ఒక బాల్ లాగా he is bouncing back, he is bouncing back, he is bouncing back and again going to the same people. అదే ప్రజల్లోకి వెళ్తున్నారు, అదే ప్రజలకు వెళ్ళి మళ్ళీ తను హీస్ ట్రయింగ్ టు ప్రూవ్ నేను ఏం చేయగలను, నేను ఏం చేస్తాను అని చెప్తూనే ఉన్నారు ఆయన అలసిపోకుండా. సో ఇంత పట్టుదల ఉన్న ఒక వ్యక్తి రేపు సీఎం అయితే ఇదే పట్టుదలతో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తారని నేను, rajasekhar గారు, నా కుటుంబం చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నామండి. అలాగని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు త్రీ టర్మ్స్ ఆయన సీఎంగా చూసాం మనం. ఆయన ఏమీ చేయలేదు అని అనం, డెఫినెట్గా ఆయన ఎంతో కొంత చేశారు. ఆయన చేసింది మనం అంటే ఒక టైం ఆయన సీఎంగా ఉన్నప్పుడు మేము అబ్రాడ్ వెళ్తే ఫారిన్ కంట్రీస్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు కదా అని ఎక్కడో ఉండే దేశం నలుమూలలో ఉండే వాళ్ళు కూడా మనతో మాట్లాడిన సమయాలు ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా ఆయన చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయో అవన్నీ బయటపెట్టి ప్రజలు అర్థం చేసుకున్నందువల్ల వైఎస్ rajasekhar రెడ్డి గారిని చీఫ్ మినిస్టర్గా తీసుకొచ్చారు. ఆ రోజు ఆయన ఉన్నంతకాలం ఆయన ఆలోచించింది ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? చంద్రబాబు గారు అంతా హైటెక్ వెళ్తే ఈయన ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజల కష్టాలు ఏంటి, నీళ్లు ఉన్నాయా, కరెంట్ ఉందా, ఆరోగ్యం, ప్రజలకి తిండి, ఈ పెన్షన్లు, ఓల్డ్ ఏజ్ పీపుల్ సఫర్ అయ్యే ఇష్యూస్, వీటన్నిటిని అడ్రస్ చేశారు. ఎడ్యుకేషన్ మీద అడ్రస్ చేశారు. అంటే ఈ హైటెక్ అనేది ఎప్పుడండి బాగా చదువుకొని బాగా డబ్బున్న వాళ్ళకు ఉపయోగపడే విషయం. బట్ ఇది వచ్చి ఒక మనకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కావాలా, హైటెక్ సాఫ్ట్వేర్ కంపెనీలు కావాలా, ఇవన్నీ పక్కన పెడితే బేసిక్ నీడ్స్ ఆఫ్ the పీపుల్ని అడ్రస్ చేసింది వైఎస్ rajasekhara రెడ్డి గారు. అది ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ రోజు ఆయనకు ఓట్ చేశారు, ఆయన అంత భయంకరమైన మెజారిటీతో గెలిపించారు. మన దురదృష్టం ఒక ఫేటల్ ఎండ్ ఆయనకు వచ్చింది. నిజంగా ఈ రోజుకి ఆయనని ఎంతో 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 మిస్ చేస్తున్నాం, మనమే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం. ఈరోజు అలాంటి వైఎస్ rajasekhara రెడ్డి గారి కన్నా కొడుకు జగన్ గారు. ఇనీషియల్గా ఇప్పుడు వయసుతో పాటు మనలో ఎంతో మెచ్యూరిటీ వస్తూ ఉంటుందండి. ఏమో ఆయన ఇనీషియల్గా ఆయన మీద వచ్చిన ఈ ఆరోపణలు రా ఆరోపణలు అవి టూ హండ్రెడ్ టెన్ పర్సెంట్ అవి ఆరోపణలు అవి ప్రూవ్ అయిపోయి, అలాంటి ఆరోపణలు వచ్చే విధంగా ఆయన బిహేవ్ చేసి ఉంటే అది డెఫినెట్గా నేను అనుకునేది ఇనీషియల్ స్టేజెస్ ఈవెన్ ఆయనకు అర్థం కాని ఒక ఏజ్లో జరిగిందేమో. ఈ రోజు జగన్ గారిని చూస్తే he so matured and the way he handles things, the way he talks to people. And ఆయన నిజంగా చూస్తే అయ్యో ఈయనకి ఈసారన్నా ఓట్ చేసి జనం గెలిపిస్తే బాగుంటుంది అని అనిపించే విధంగా ఉన్నది ఆయన approach to the people. We see a vast difference in Jagan గారు అండి. మళ్ళీ మీరు అనొచ్చా ఇదే మీరు ఆ రోజు జగన్ గారి గురించి అలా అన్నారు కదా అంటే మళ్ళీ మళ్ళీ అందుకే చెప్తున్నా, ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు, ఆ రోజు ఉన్న జగన్ గారు వేరు, ఈ రోజు ఉన్న జగన్ గారు వేరు. ఇకపోతే జగన్ గారి మీద వచ్చిన ఆరోపణల గురించి మాట్లాడుకుంటే ఒకటి ఆ ఆరోపణలను ప్రూవ్ చేసేస్తాం, రెండోది ఆరోపణలు లేని వాళ్ళు ఎవరు? ఆరోపణలు అనేవి బేస్లెస్. ఆరోపణ అంటే అని అర్థం బేస్లెస్. ఈ రోజుకి దానికి బేస్ ఎవరు క్రియేట్ చేయలేకపోయారు. ఆ రోజు ఆయన మీద పెట్టిన కేసులు అవనివ్వండి, అవి ఎవరు పెట్టారు, ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్తో చేతులు పెట్టి చేతులు కలిపి ఆ కేసులు పెట్టించారన్నది కూడా తర్వాత ఇదే మీడియాలో వచ్చింది. అందరినీ చూసాం, అందరం అర్థం చేసుకున్నాం, మేము అర్థం చేసుకున్నాం, ప్రజల్లాగా మేము అర్థం చేసుకున్నాం. సో ఈ ఆరోపణలు అనేది పక్కన పెడితే ఇంక జగన్ గారు చేసేసిన అన్యాయాలు ఏంటి? ఆయన కోన్ కూనీకోర రాజకీయాలు అంటే ఆయన ఎంతమందిని రోడ్డు మీద పెట్టి మర్డర్లు చేసేసారు, నరికేశారు.